Hello guys, thangalam trailer చూడడం జరిగింది. ట్రైలర్ అయితే చాలా బాగుంది. మంచి కల్చర్లో మంచి యూనిక్ కాన్సెప్ట్ వస్తున్నారు, చాలా బాగుంది అది. మధ్య మధ్య యాప్రన్స్ మాత్రం చాలా బాగుంది, యూనిక్గా ఉన్నాయి భయ్యా. హ్యాపీగా జర్నీగా బతికేస్తుంటారు. మధ్యలో ఒక బంగారం సిట్టింగ్ ఉంటారు కదా, వాళ్ళు నెతికే వాళ్ళు ఉంటారు. ఆ ప్లేస్లో బంగారం వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి దొరికే ప్లేస్ అక్కడే. ఇది వీళ్ళు సహాయం పడతారు. పడి అక్కడ కాపలా కాసేదేమో మంత్రగత్తి ఒక ఆవిడ ఉంటారు. అదొక కాన్సెప్ట్ వస్తుంది, ఆవిడని ఆపాలి. ఆ కాన్సెప్ట్ బాగుంది. ట్రైలర్ అయితే చాలా యూనిక్గా ఉంది. వాళ్ళ హీరో గారు విక్రమ్ గారు, ఆవిడ పేరు తెలియదు సంథింగ్ మరి. ఇద్దరు ఫైటింగ్ సీక్వెన్స్ అన్ని బాగున్నాయి. అండ్ టైగర్ ఉంది, బ్లాక్ ప్యాంథర్, ఆ సీక్వెన్స్ కూడా బాగున్నాయి. కొంచెం మధ్య మధ్యలో గ్రాఫిక్స్ తేడాగా ఉన్నాయి, కొద్దిగా పర్లేదు తీసేయండి. ఆ స్నేక్స్ అనగా స్నేక్స్ ఇలా కొడితే గొంతుకి ఇలా కొట్టుకుపోద్ది భయ్యా. భలే ఆ సీక్వెన్స్ భలే ఉంది ట్రైలర్ కట్ట. అండ్ బాగుంది మ్యూజిక్ అండ్ బాగుంది మ్యూజిక్. అలా ఓవర్ పింక్ కాకుండా మంచి ఫ్రెష్గా వెళ్తుంది. చాలా బాగుంది ట్రైలరు, అండ్ నాకు బాగా నచ్చింది. మీరు మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.